ఈ వీడియో ఏంటంటే మా ఊళ్ళో చాలా కోతులు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈ కోతుల్ని చూపించడానికి అనేసి ఈ వీడియో చేస్తున్నాను. చూసారండి, మేము పనిచేసి పక్కనే కనీసం వచ్చి సాయం కూడా చేయండి. ఇవి చూసారండి, ఏమో ఎత్త మా మీదకే వచ్చేసి ఇలా చూస్తున్నాయి. ఏం చూసారా, ఈ కేరింతలోనే దారటి వెళ్ళిపోయి వాళ్ళ కవర్ చేయడానికి చూడండి. అక్కడ మేము పనిచేసి డ్రమ్లో పాపం నీళ్ళు తాగుతున్నాయండి చాలా వింతగానే. ఇది ఏం తిండి లేక తిండి పెడదామంటే మాకు సరిపోదు కదండి. వీళ్ళు తిండి పెట్టాలంటే మాకు పొట్ట గడవడానికి కష్టంగా ఉంటుంది. అలాంటిది వీళ్ళు తిండి ఎక్కడ పెడతామండి. చూసారండి ఎంత ధీమా కూర్చుని ఇటుక కూడా తినేసి ఇలా ఉందో చూసారండి. ఆ ఇటుక బెడ్లు ఇదైతే మరి చూడండి బొబ్బాస్గా ఏం రైట్గా తింటుందో తెచ్చుకుని. ఇవి అయితే ఇటుక బెడ్లు ఇంకోండి, ఇది ఎక్కడి నుంచి తెచ్చింది ఫాస్ట్ ఫుడ్ లాగా. నోట్లో చూసారా ఎలా ఉందో, ఆ నోటి నిండా పొడి వేసుకుని, ఏ నువ్వు నాకు వీడియో తీస్తున్నావురా, ఏ తీత నాకు భయమా, నాకు దిష్టి కూడా తగులుతుంది, నేను తినేది నువ్వు చూస్తేని అనేసి అని పక్క తిప్పుకుందండి అది. ఏ ఆ తిప్పుకున్నదా తిప్పుకున్నదా ఇది ఇంకో ఈ పక్కది ఏంటో ఏట్రా నువ్వు నా వీడియో తీస్తావా, మా ఆవిడ దిష్టి తగులుతుంది అనేసి అని అది మన ప్యాకెట్ పెట్టుకుని అలా వెళ్ళిపోతుందండి. ఆ ప్యాకెట్ పెట్టుకుని వెళ్ళిపోతుంది చూసారా. మన మనుషుల్లోనే దిష్టి గట్ట అనుకుంటాం, ఈ కోతులకు కూడా ఇంత దిష్టి తగులుతుంది అనేసి చూసారండి. ఇదిగోండి, ఇది ఏక ఇటుక పెట్టిన నాకేస్తుంది. ఇది చూసారండి. ఏ నువ్వు వీడియో తీస్తా నాకు భయం ఏంట్రా, ఇలా చూడు అనేసి అంటున్నాయండి. ఇదిగోండి, ఇదైతే ఓహో తినేసి తినేసి ఉందండి పాపం, అది ఏటో అర్థం అవట్లేదు. చూస్తున్నారా, అబ్బా చాలా బాగుందండి, టేస్టీగా ఉన్నది. ఇదైతే పాపం చాలా దావత వేసిందండి దీనికి. అబ్బా మంచినీళ్ళు తాగుదామనేసి వచ్చిందండి. ఇదైతే ఇంక ఇంకా మహాధేమాగండి. చూస్తున్నారా వీళ్ళు కామెడీ టానిక్, ఈ కామెడీ టానిక్ చేయడానికి KMR వీడియో సరదాగా ఒక స్పెషల్ వీడియో చేసాడు అనమాట అండి. అదిగోండి, ఎవరన్నానే పాపం అదైతేనండి ఎవరో చనిపోరు కదా, ఎవరో దండం పెట్టుకొద్దామా అనేసి వెళ్ళిందండి. పైకి ఏమొస్తాడులే అనేసి అని దాని మీద కూర్చుందండి. ఇదిగోండి, అబ్బా వీడియో తీస్తున్నాడు KMR videos చాలా సరదాగా ఉన్నది అనేసి అని దాని పిల్ల వచ్చిందండి పక్కన. అబ్బా నేను స్తంభం ఎత్తాను చూడు ఒకసారి నాకు వీడియో తీవా అనేసి అని ఆ చిన్నది అన్నదండి. చూసారా, అదిగోండి చూసారా విచిత్రంగా ఎక్కుతుంది KMR వీడియోస్లో నేను పడాలి అనే సరదాతోటి అది చాలా విన్యాసాలు చేస్తుంది. చూస్తున్నారు కదా, అరే రే చూడండి. ఇదిగోండి మా వాళ్ళు అందరూ వచ్చేసారు, మా ఫ్యాన్స్ కూడానే. ఏ ఎవరా నువ్వు, వీళ్ళందరినీ తీసుకొచ్చావు నువ్వు వీడియో తీసుకోకుండానే అలాగనేసి అన్నదండి. నువ్వు బాగా నాకు వీడియో తీస్తలేదు సరిగ్గా తీయి అనేసి అన్నదండి. తీసిమంటే ఆ ఇటుక బెడ్లు మోస్తాయి కదా అనుకున్నా మేము, అవి అందులో ఏ పడేసినాయండి, అవి తిందామని అది చూస్తుంది. అబ్బబ్బా వారణాసులు అంటే వారణాసులు అండి. మేము చాలా కష్టపడుతున్నాము, నీ KMR వీడియోస్లో ఒకసారి మమ్మల్ని చూపించవా అనేసి అని అన్నయ్య అనమాట అండి. దాని గురించి ఈ యొక్క వీడియో తీసానండి. అదిగోండి, అది ఇది మట్టుకు నేను చూపించానండి.